హలో అండి, welcome to Lavanya Randoms. మనము ఏబీస్ కలెక్షన్స్లో ఉన్నాము. మొత్తం కిడ్స్ దా అనమాట. ఇది హోమ్ నుంచే సేల్ చేస్తున్నారు Manikonda. మనం ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ చేస్తున్నాము అండ్ మన వ్యూవర్స్ అందరికీ కూడా ఐడియా ఉంది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే వాళ్ళ గురించి మళ్ళీ ఇంకొకసారి. మన ఇదేంటంటే కంప్లీట్ కిడ్స్ అండి. డైలీ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ, వెస్టర్న్ కానీ జీరో నుంచి teens వరకు ఉంటాయి. అదే వీళ్ళ స్పెషాలిటీ. సో మనకి ఇప్పుడు ఈ వీడియో మెయిన్లీ చేయడానికి రీజన్ కొన్ని సేల్లో ఉన్నాయి. ఏవైతే పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి కదా ప్రీవియస్లీ పెట్టినవి, అవి జస్ట్ ఒక సైజ్లో ఒక పీస్ మాత్రమే ఉంది, మిగిలిపోయినాయి. అవి ఏ సైజ్ అనేది మీరు జస్ట్ ఒకసారి వాట్సాప్లో రీచ్ అయితే చెప్పేస్తారు. అండ్ ఆల్సో ఫ్రెష్ స్టాక్ క్రిస్మస్కి అండ్ బర్త్డేస్కి కానివ్వండి, సంక్రాంతి, న్యూ ఇయర్, వీటన్నిటికీ కూడా న్యూ స్టాక్ అప్డేట్ చేశారు. అండ్ ఇంకొకటి ఇవి థౌజండ్కి త్రీ కాటన్ ఫ్రాక్స్ అంట. డీటెయిల్డ్గా వీడియో అంతా ఇప్పుడు మీరు చూస్తే అసలు ఏమేమి ఉన్నాయి, teens ఏం కొత్తగా వచ్చాయి, ఫ్రాక్స్లు ఏమున్నాయి, వెస్ట్రన్ వేర్లు ఏమున్నాయి అండ్ ఇలా మనకి పార్టీ వేర్స్లు ఏమున్నాయి, మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. హోమ్కి కూడా విజిట్ చేయొచ్చు. వీళ్ళు చాలా ఇయర్స్ నుంచి బిజినెస్ రన్ చేస్తూనే ఉన్నారు. మీరు డైరెక్ట్గా వాకిన్ అయిపోయి సైజెస్ చెక్ చేసుకొని అలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఫుల్గా అయితే వీడియో చూడండి, మంచి వెరైటీ చూపించబోతున్నారు. షాప్స్లో కూడా మీరు ఇన్ని కవర్ చేసుకోలేరు విడిగా వెళ్తే. చూసేసి ఆన్లైన్ అయినా విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోండి.
హాయ్ అండి, ఈరోజు మనం semi party wear, party wear and cotton wear frocks చూద్దాము. ఇప్పుడు ఇది చూడండి, చిన్న కాటన్ ఫ్రాక్, చిన్న బేబీకి న్యూ ఇయర్ పార్టీస్కి వేసుకోవచ్చు. అండ్ ఒక simple zip, complete cotton inline వస్తుంది.
zip
హ్యాండ్స్కి చిన్న లేస్ లాగా వస్తుంది.
కాటన్ వెరైటీ ఇది.
ఎస్ అండి, just two ninety nine rupees. And ఇది వచ్చేసి సింపుల్గా న్యూ ఇయర్ పార్టీస్కి అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. మీరు చూసి పార్టీ వేర్ రఫ్గా ఉంటుందేమో అనుకుంటారేమో, బట్ చూడండి కంప్లీట్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్, మైలారో బ్రాండ్ వచ్చేసి. మీరు ఆన్లైన్లో కూడా చూసుకోండి ప్రైజెస్ కావాలంటే. ఇప్పుడు మీ ఈ బ్రాండెడ్ ఐటమ్స్ అన్నిటి మీద టెన్ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం.
ఇవన్నీ సైజెస్ ఎట్లా అండి? ఇప్పుడు మనం ఫస్ట్ అయితే
ఇప్పుడు ఈ బ్లాక్ ఇది ఇది వచ్చేసి న్యూ బోర్న్ నుంచి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు సైజెస్ ఉన్నాయండి. ఇవి ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్. ఇది వచ్చేసి టూ టు ఎయిట్ ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి కొరియన్ స్టైల్ ఆఫ్ ఫ్రాక్స్. దీంట్లో ఇప్పుడు ఇది అటాచ్ అయి ఉంటుంది ఫ్రాక్, దీనికి అటాచ్ అయి ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ చూసుకోండి.
ఓకే,
ఇదిగోండి చిన్న ఫ్లోరల్ ప్రింట్. ఇదిగోండి మీకు ఇలా ట్యాగ్తో పాటు ప్రైస్ వచ్చేస్తుంది.
ప్యూర్లీ బ్రాండెడ్ అండి ఇవన్నీ. ఈ సెట్ సెట్ అంతా మనకి.
ఎస్ ఎస్ ఇదిగోండి మీకు సింపుల్గా హెవీగా పార్టీ వేర్ వద్దు, బయటకు వెళ్ళేటప్పుడు కావాలి ఫ్రాక్స్ అంటే ఇదిగోండి సింపుల్గా బర్త్డేస్కి, బర్త్డే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా వేసుకోవచ్చు హ్యాపీగా. ఇది వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అండి. అండ్ టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు మీకు ఇది అటాచబుల్ ఉంది కదా, దీంట్లో డిటాచబుల్గా కూడా వస్తుంది. అంటే షర్ట్ సపరేట్గా, ఇది మనకి రాంపర్ లాగా సపరేట్గా వేసుకునేలాగా.
ఓకే,
కార్డ్ సెట్స్ చూద్దామండి పిల్లలకి. ఇదిగోండి ఇవి వచ్చేసి ఇప్పుడు మనకి రైట్ now two years నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు స్టాక్ ఉన్నాయండి.
ఇది జాకెట్ చూడడానికి లేకపోతే నార్మల్ షర్ట్ కూడా two in one.
Two in వన్గా వేసుకోవచ్చు. యాక్చువల్గా ఇలా ఓపెన్ చేసి లోపల వాళ్ళు ఒక స్లీవ్లెస్ కానీ టీ షర్ట్ కానీ వేసుకొని, ఇది వచ్చేసి ప్యాంట్తో సెట్ అండి, కార్డ్ సెట్. యాక్చువల్గా మనకి షరారా బాటమ్ లాగా వస్తుంది, లూజ్ బాటమ్ పలాజో. ఇంకా ఒక సైడ్ పాకెట్ వస్తుంది.
అవును, లూజ్ బాటమ్ మల్టీ యూస్.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా థిక్ ఉంటుందండి, చాలా థిక్ ఉంది.
బాగుంది. నేను టచ్ కూడా చేశానండి, మంచి క్వాలిటీలో ఇచ్చారు.
ఎస్, దీంట్లో మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇంకో కలర్ బ్లాక్, ఇదిగోండి బాటమ్తో. ఇంకొకటి వచ్చేసి మనకి లావెండర్.
ఇవి ఎట్లా అండి ప్రైజెస్?
ఇవి వచ్చేసి మనకి ఎయిట్ fifty rupees అండి, set eight fifty rupees.
ఇవి set set eight fifty మాత్రమే.
Yes, దీంట్లో త్రీ కలర్స్ వచ్చాయి.
అండ్ ఇది మంచిగా ఎంబ్రాయిడరీ కూడా ఇచ్చారు ఫ్రంట్ అంతా మనకి.
ఎస్ చూడండి, మీరు ఇప్పుడు డిసెంబర్లో అవుటింగ్స్కి, Vacations వాటికి బాగా సూట్ అవుతుంది.
Vacations perfect.
అండ్ వీటిలోనే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చిన్న జాకెట్ టైప్లో మెటీరియల్ వచ్చింది కదా, దీంట్లోనే మనకి లెనిన్లో కావాలి, కొంచెం ఎయిర్పోర్ట్ స్టైల్ డ్రెస్సెస్ అంటున్నారు కదా ఇప్పుడు అడల్ట్స్కి, అలానే కిడ్స్కి అనమాట.
<laughs>
ఇదిగోండి వాళ్ళకి కార్డ్ సెట్. సో ఇంకా teens, కిడ్స్కే కాదు teens వరకు ఉన్నాయి చూడండి మోడల్స్.
Okay.
ఒకటి కార్డ్ సెట్స్ కావాలి అంటే కిడ్ ఏజ్ మెన్షన్ చేయండి, లేదు teens అయితే teens ఏజ్ మెన్షన్ చేయండి. ఇవి up to X L double X L వరకు దొరుకుతాయి కిడ్ సైజ్ నుంచి.
ఓ
చూడండి ఇప్పుడు థర్టీ సిక్స్ సైజ్, మీకు అన్ని బటన్స్ ఇదిగోండి.
క్లోజ్ డే
ఫ్రంట్ది ఫస్ట్ది ఒకటే ఓపెన్ అవుతుంది, అంటే కొంతమందికి టమ్మీ ఉండి కూర్చున్నప్పుడు ఇక్కడ బటన్స్ దగ్గర ఓపెన్ అవుతుంది అని చెప్తున్నారని.
ఓపెన్ అయిపోతుంది.
ఇదిగోండి co-ord set just free size వస్తుంది. బో అదేంటి బాటమ్ కూడా మనకి చాలా ఫ్రీగా వస్తుంది, ఒక సైడ్ పాకెట్ వస్తుంది, ఎలాస్టిక్ వచ్చేస్తుంది.
నైస్.
సో కిడ్ సైజుని బట్టి మేము సైజు, సారీ మీకు సైజ్ ఐడియా ఉంటే ఓకే, లేదు కిడ్ ఫోటో షేర్ చేసినా మేము సైజ్ వాళ్ళకి తగ్గట్టుగా ఇచ్చేస్తాం.
అవును, ఏజ్ మెన్షన్ చేసినా దానికి దగ్గరగా
ఏజ్ మెన్షన్ చేయండి, లేదు కిడ్ హైట్ మీ దగ్గర టేప్తో మెజర్మెంట్స్ ఉన్నాయంటే అలా ఇచ్చిన ఫైన్. ఇదిగోండి టీ షర్ట్స్లో ఇలా న్యూ అరైవల్స్ వచ్చాయి చూడండి, కంప్లీట్గా చిన్న లేస్ వచ్చేసి.
బ్రాండెడ్ మంచి క్వాలిటీ ఉంటుంది.
ఎస్ ఇదిగోండి track pants,
Okay,
track pants kids. అంటే వీడియోలో అన్నీ కవర్ చేయలేం కదా, సో కొన్ని కొన్ని నేను కవర్ చేసి చూపిస్తున్నాను. ఇది ఇందాక ఫ్రాక్స్ అప్పుడు చూ చూపించడం మిస్ అయింది. ఇది వచ్చేసి డిటాచబుల్ అండి, ఇందాక మనం అటాచబుల్ ఫ్రాకే ఇదిగో ఇలా వస్తుంది.
స్కర్టా? ఫ్రాకే,
ఇది లోపల షర్ట్ వేస్తాము. ఇప్పుడు అందరూ అంటే అవుటింగ్స్కి వాటికి, ఎస్ ఎస్ అవుటింగ్స్కి వాటికి వాళ్ళు హెవీ ఫ్రాక్స్ ప్రిఫర్ చేయట్లేదు చాలా వరకు.
కొంచెం ఇండో వెస్టర్న్ లా అనిపిస్తుంది చూడగానే. అస్సలకి వేసుకోవట్లేదు.
ఇది షర్ట్ మీరు లేదు ఇది వద్దు అనుకుంటే మీరు వేరే టీ షర్ట్తో పేరప్ చేసుకోవచ్చు.
అవును, అండ్ ఆల్సో ఇప్పుడున్న షర్ట్ని క్రాప్ షర్ట్ లాగా వేరే జీన్స్ మీదకైనా వేసుకోవచ్చు.
ఇదిగోండి ఎస్ ఎస్ ఇదిగోండి కొరియన్ కైండ్ ఆఫ్ ఫ్రాక్. ఇది వచ్చేసి ఇప్పుడు మన దగ్గర right now two to eight years వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి మీకు tag price triple nine rupees. Okay, ఇప్పుడు వచ్చేసి టీన్స్కి చూద్దామండి. ఫస్ట్ ఇప్పుడు కిడ్స్ వేర్కి ఎక్కడైనా దొరికిపోతున్నాయి, టీన్స్తోనే ప్రాబ్లం. మనం సెలెక్ట్ చేసింది వాళ్ళకి నచ్చదు, వాళ్ళు చెప్పింది మనకు నచ్చదు. సో ఇప్పుడు ఇవి వచ్చేసి థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ సైజ్ వరకు వస్తాయండి. సో కిడ్స్కి, టీన్స్కి అందరికీ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు న్యూ ఇయర్ పార్టీస్కి వీటికి సూటబుల్గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి కిడ్స్కి, టీన్స్కి, అడల్ట్స్కి అందరికీ ఉన్నాయి. ఇదంతా స్ట్రెచబుల్ వస్తుంది, smoky fabric. Thirty first night పార్టీస్కి వాటికి బాగుంటుంది.
okay. అటెండ్ అవ్వడానికి.
ఎస్, ఇప్పుడు ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్, లాంగ్ స్ట్రగ్ వస్తుంది, ఫ్రాక్ వస్తుంది చూడండి. స్ట్రగ్ డిటాచబుల్.
ఇది అప్ టు డబుల్ ఎక్స్ఎల్ అన్నారు కదండి?
ఎస్, ఇది ఎం నుంచి అప్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి. ఇది వచ్చేసి ఫ్రాక్ ఇలా వస్తుంది, పైన బిగ్ స్ట్రగ్ వస్తుంది, shrug వస్తుంది.
Big shrug, oh single piece one piece లాగా అయినా.
ఎస్ ఎస్ ఓన్లీ ఇది వరకు వేసుకొని పైన డెనిమ్ జాకెట్ వేసుకోవచ్చు. అండ్ ఇలా స్ట్రగ్ ఓవరాల్గా స్ట్రగ్ కూడా వేసుకోవచ్చు, ఇంకా అది వాళ్ళ చాయిస్. ఇదిగోండి జార్జెట్ ఫ్రాక్స్ ఇప్పుడు మనకి I mean kurti స్టోర్లో ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి.
అవును.
సో ఇప్పుడు అవి వచ్చేసి కిడ్స్కి థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ టూ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
<chuckles> ఆహా.
ఓకే, ఇవి జార్జెట్ ఫ్రాక్స్ ఇవన్నీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ వరకు.
ఓకే.
ఇప్పుడు ఇవి వచ్చేసి కార్డ్ సెట్స్ అండి, కిడ్స్కి ఉన్నాయి, అడల్ట్స్కి ఉన్నాయి.
పెద్దవాళ్ళకి కూడా.
ఎస్,
కాట్సెస్లోనే కొంచెం డిఫరెంట్ వెరైటీ ఇదంతా.
డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా ఇప్పుడు ఆఫీస్ వేర్కి షర్ట్స్,
ఫార్మల్ షర్ట్స్ ఇవి.
ఎస్ ఎస్ ఫార్మల్ షర్ట్స్ ఇవి వచ్చేసి టీన్స్కి ఉన్నాయి, అడల్ట్స్కి ఉన్నాయండి. ఇదిగో ఎస్ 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 ఇదిగోండి ఫార్మల్ ప్యాంట్ వస్తుంది.
ఓకే, యంగ్ టీనేజర్స్కి ఉన్నాయి అండ్ ఆల్సో అడల్ట్స్కి.
ఇదిగోండి దీనికి నావీ బ్లూ ఒక టాప్ అండ్ ఒక టాప్ పేరప్ చేసి చూపిస్తాను చూడండి.
పర్ఫెక్ట్ సెట్ ఇదైతే.
ఒకసారి ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి, చాలా స్మూత్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది.
చాలా స్మూత్ ఉంది. సాటిన్ మిక్స్లో వచ్చింది, చాలా స్మూత్ ఉంది.
ఎస్, ఇదిగోండి ఇది టాప్.
కాంబినేషన్ బాగుంది.
ఎస్, దీంట్లో ఇంకా బ్లాక్ ఉందండి, నావీ బ్లూ ఉంది, కలర్స్ అయితే.
ఓకే,
ఓకే, ఇది వచ్చేసి బీడ్స్తో సెట్ చేసాం. అండ్ ఇప్పుడు మనకి ఇలా టాప్స్ వస్తాయండి, విత్ ఇన్నర్తో పాటు టాప్స్ వస్తాయి. అండ్ ఇప్పుడు ఇది డైలీ వేర్ ఫ్రాక్ లాగా టీన్స్కి.
కంఫర్టబుల్ హాయిజరీ ఫ్యాబ్రిక్ అండి లేకపోతే
ఎస్ అండి, హౌజరీ ఫ్యాబ్రిక్. కింద వచ్చేసి మళ్ళీ మనకి చికెన్ కర్రీ కాటన్ వస్తుంది చూడండి.
హకోబా కరీ. అండ్ సో ఇది కంఫర్ట్ వేర్ అనమాట ఇంట్లో అయినా.
ఎస్ ఎస్ ఇవి లైక్ ట్వెల్వ్ ఇయర్స్ కిడ్స్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉన్నాయి.
ఓ
ఓకే, సో ఓన్లీ కిడ్స్ కానీ కాదు, టీన్స్కి కొంచెం టీన్స్లో కొంచెం హెల్తీగా ఉండే బేబీస్కి వాళ్ళకి అందరికీ ఉన్నాయి సైజెస్ అయితే. సో మీకు నచ్చిందైతే స్క్రీన్ షాట్ షేర్ చేయండి, తప్పకుండా మేము ఏ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి అన్నది చూపిస్తాను.
ఓకే,
అండ్ ఇవి వచ్చేసి న్యూ అరైవల్స్ అండి. ఇప్పుడు కిడ్స్కి ఫోటోషూట్స్కి వాటికి ఇదిగోండి బాయ్స్కి.
<chuckles> క్యూట్ ఉన్నాయి.
<laughs> ఎస్ ఎస్ ఇదిగోండి one fifty nine set.
ఇదిగోండి, ఇవి బాయ్స్కి, ఇవి వచ్చేసి గర్ల్స్కి. అలా కలర్స్ ఉన్నాయి. న్యూ బోర్న్ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఎవరికైనా ఫోటోషూట్స్కి కావాలి అంటే కనుక పింగ్ చేయండి. అండ్ ఇంకా స్టాక్ పరంగా వస్తే చూడండి, ట్రాక్ ప్యాంట్స్, ఇవన్నీ three piece sets, crop tops. ఇదిగోండి, ఇందాక మీకు చూపించాం కదా.
అవును, బండిల్ బండిల్ ఉంది.
ఆ, ఆ. ఆ, ఇవన్నీ ఇలా బండిల్ బండిల్గా ఉంటాయి. మీకు ఏది కావాలి అంటే అది. ఇప్పుడు ఇందాక చూపించాను, దీంట్లో సైజెస్ వస్తాయి థర్టీ ఫోర్ నుంచి ఫార్టీ వరకు, మళ్ళీ ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ టూ వరకు, అదొక బండిల్. ఇప్పుడు అలా కాదు, టీ షర్ట్స్ కావాలి, ట్రాక్ ప్యాంట్స్ కావాలి అంటారా, ఇదిగోండి. అండ్ ట్రాక్ ప్యాంట్స్ ఇప్పుడు వచ్చేసి చూడండి, కాటన్ ఫ్యాబ్రిక్ చూడండి. ఇది వచ్చేసి లేడీస్కి నైట్ ప్యాంట్ చూడండి, ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి.
ఓకే, నైట్ ప్యాంటా? ఆహా!
లేదు ఆ ఫ్యాబ్రిక్ వద్దు, ఈ ఫ్యాబ్రిక్లో కావాలి అంటే ఇలా కూడా ఉంది.
ఓహో! ఓకే, నైస్.
ఓకే, ఇవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇవి ఎంతండి ప్యాంట్స్ మనకి? త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
ఆ, ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ bottom జస్ట్.
ఓహ్! అంతే.
ఇవన్నీ three piece sets అండి. వచ్చేసి కిడ్స్కి మీకు శాంపుల్గా ఒకటి చూపించమంటే చూపిస్తాను.
మనం చూపించినవన్నీ ర్యాండమ్‌గా కొన్ని పిక్చర్స్ చూపించారు అంతే అండి.
ఎస్ ఎస్ చాలా ఉంటుంది.
ఇట్లా మనకి వెరైటీ అయితే చాలా ఉంటుంది.
ఇది బాటమ్ అండి, ఇదిగోండి టాప్ వస్తుంది. అంటే దీనికి పైన స్లీవ్లెస్ వెస్ట్ వస్తుంది. ఇవన్నీ three piece three piece three piece sets అండి.
okay. హుహు.
Daily wear sets and track pants బాయ్స్కి గర్ల్స్కి. ట్రాక్ ప్యాంట్స్ అంటే వీడియోలో ఒకటి రెండు చూపించగలం, అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కదా ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ని.
అవును.
అండ్ మనకి వెస్ట్రన్లో వచ్చేసరికి ఇవన్నీ teens కండి, కొరియన్ స్కర్ట్స్.
క్వాంటిటీ మోడల్స్ అయితే మనకు ఉంటాయి. ఎప్పటికైనా ఎప్పుడు తెస్తూనే ఉంటారు మోడల్స్.
ఎస్, ఇదిగోండి కొరియన్ స్కర్ట్, దీని మీదకి టాప్స్ వస్తాయి. ఇదిగోండి టాప్ విత్ ఇన్నరు.
ఆహా!
ఏ టాప్ ఇచ్చినా టీన్స్కి ఏ ఏ టాప్ ఇచ్చినా దానికి ఇన్నర్ కంపల్సరీగా ఇస్తాం సైజ్.
ఇన్నర్ ఇది?
అండ్ ఇదిగోండి వాళ్ళకి ఫార్మల్ షర్ట్ ప్యాంట్, ఇలా ప్యాంటు షర్ట్ టీన్స్కి.
హ్మ్. ఓకే.
వాళ్ళకి ఇంకా చాయిస్, వాళ్ళు ఏది కలర్ చూస్ చేసుకుంటే అది పేరప్ చేసుకోవచ్చు. అండ్ కార్డ్ సెట్స్ అండ్ ఇది ఇది ఒక కైండ్ ఆఫ్ పలాజో అండి. చూడండి ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
హుహు. wow!
Up to seven X L వరకు వస్తుంది.
<chuckles> బటర్ సాఫ్ట్ ఉంది.
ఇంకా లైక్ బటర్ లాగా ఉంటుంది.
ఆ! <chuckles> అలా చే చేతిలో జారిపోతుంది చేతిలో.
ఎస్ ఎస్ ఇవన్నీ కాటన్ ఫ్రాక్స్ అండి. Pick any three any sizes, ఇందాక చెప్పినట్టు వీడియోలో pick any three sizes.
అవును. దీంట్లో కాన్సెప్ట్ ఏంటంటే ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. అంటే మీకు పాప ఒక టూ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ ఉన్నా కూడా టూ కిడ్స్ మీరు త్రీ తీసుకోవచ్చు థౌసండ్ రూపీస్‌లోనే టూ సైజెస్.
Yes yes అండి. ఇది లేదు టూ కిడ్స్ ఉన్నారు, స్మాల్ ఫ్రాక్ బిగ్ ఫ్రాక్ అలా.
హ్మ్.
మరి చిన్న ఫ్రాక్స్ అయితే థౌజండ్కి ఫోర్ వస్తాయండి.
ఓహ్!
ఓకే, ఇలా ఇంకా వాళ్ళ ఏజ్ని బట్టి సైజుని బట్టి అలా పిక్ చేసుకోవచ్చు.
హుహు.
అండ్ పార్టీ వేర్ సెట్స్
ఇవన్నీ సింగిల్ పీసెసా అండి?
అంటే ఇప్పుడు ఇది వచ్చేసి న్యూ ఇయర్కి అండి. ఇది కోట్ వచ్చేసి డిటాచబుల్ వస్తుంది మనకి. దీంట్లో టూ కలర్స్ ఫ్రాక్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి coat new year night thirty first నైట్కి దీనికి బాగుంటుంది.
బాగుంటుంది.
దీంట్లో టూ కలర్స్ అండి. వైట్ కలర్ కూడా ఒక ఫ్రాక్ ఉంది దీంట్లో. అండ్ ఇప్పుడు ఇది చూడండి, నా దగ్గర లాస్ట్ ఎస్ అంటే ఇప్పుడు ఇదే ఫ్రాక్ నా దగ్గర మల్టిపుల్ పీసెస్ లేవండి, చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి.
ఇవి ర్యాండమ్ సైజెస్లో ఉన్నాయి, అన్నీ ఒకటై ఒక సైజ్లో కూడా లేవు.
సో ఉన్నంత వరకు క్లియర్ చేస్తాం అంతే. ఇప్పుడు ఇది అంటే నా దగ్గర ఓన్లీ వన్ పీసే లెఫ్ట్.
యా,
సో ఇవి ఇలా వన్ పీస్ ఉన్నాయని నేను ఇప్పుడు క్లియరెన్స్లో పెట్టేస్తున్నానండి. ఇవన్నీ జస్ట్ మనకి ట్రిపుల్ నైన్ నుంచి two thousand two thousand five hundred వరకు వస్తాయండి మ్యాక్సిమం సైజ్ అది కూడా.
<chuckles>
ఇదిగోండి,
ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్. ఇంతకు ముందు ఫుల్ బండిల్ తెచ్చాము, ఇప్పుడు ఓన్లీ ఒక సైజ్ మాత్రమే మిగిలిపోయాయి.
ఎస్ ఎస్ ఇదిగోండి, ఇదైతే లాస్ట్ వన్ పీస్ లెఫ్ట్ అండి.
ఇవి అసలు ఎంత హ్యూజ్ డిమాండ్ వచ్చిందో.
ఇదిగోండి, ఇది నా దగ్గర లాస్ట్ త్రీ పీసెస్ ఉన్నాయి. సో ఇలాంటివన్నీ ఇప్పుడు క్లియరెన్స్లో వేస్తున్నాను. మీకు ఏ ఫ్రాక్ కావాలన్నా నాకు ఒకసారి స్క్రీన్ షాట్ షేర్ చేయండి, మీ కిడ్ ఏజ్ పెట్టండి, ఆ సైజ్ ఉంటే కనుక నేను కంపల్సరీగా ఇస్తాను. బట్ మళ్ళీ వీటిని అయితే రీస్టాక్ చేయట్లేదు అండి.
ఓకే, టైల్ ప్యాటర్న్స్.
టైల్ మీకు టైల్ డిటాచ్ చేసేయచ్చు. ఇవన్నీ క్రిస్మస్కి న్యూ ఇయర్కి. ఇదిగోండి, దీంట్లో two colour options. Okay, and ఇప్పుడు వచ్చేసి క్రిస్మస్ కోసం ఇదిగోండి వైట్ ఫ్రాక్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి చూడండి చిన్న బాబు.
ఇది కూడా బటర్ఫ్లై స్టైలే, బాగుంది. దాని మీద మంచి వర్క్ ఇచ్చారు.
ఎస్, మీకు వైట్ ఫ్రాక్లో కోట్ ప్యాటర్న్లో ఇంకొక మోడల్ అండి.
క్రిస్మస్కి ఎక్స్క్లూజివ్ పీసెస్ అనమాట ఇవి.
ఎస్, వైట్ ఫ్రాక్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది సింపుల్ కోట్, కోట్ డిటాచబుల్, మీరు ఇలా వేసేయచ్చు.
బాగుంది, ఫెదర్లా ఉంది. ఎగ్జాక్ట్లీ,
ఎస్, బట్ నెట్ మొత్తం కంప్లీట్ సాఫ్ట్ ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంది.
మీకు బేబీకి అయితే ఎక్కడ కుచ్చుకోదు, కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ లాస్ట్ ఇయర్ మనం క్రిస్మస్కి గిఫ్ట్ సెట్స్ లాగా లైక్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ప్యాంట్ షర్ట్ క్రిస్మస్ సెట్గా పెట్టాం. ఈ ఇయర్ కూడా అవి వస్తాయండి, ఇంకా రాలేదు. ఒక మీకు మనకు నాకు తెలిసి ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి క్రిస్మస్ సెట్స్ కూడా వచ్చేస్తాయి. ఓకే అండి.
సో ఇది కూడా కైండ్ ఆఫ్ మనకి క్రిస్మస్ కే, కాకపోతే మల్టీ కలర్ వచ్చింది కొంచెం.
ఎస్, ఇదిగోండి. ఎస్ ఎస్ దీంట్లో ఇంకా పీసెస్ ఉన్నాయి. Okay, two to ten years వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకే అండి, ఇదిగోండి చూడండి క్రాప్ టాప్. ఇది వచ్చేసి జస్ట్ ట్రిపుల్ నైన్ రూపీస్. ఇది దుపట్టా వస్తుంది, సింపుల్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. ఇదిగో దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అండ్ సైజెస్ వస్తాయండి. టూ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటాయి. చిన్న పిల్లలు వచ్చేసి ట్రిపుల్ నైన్, నెక్స్ట్ సైజెస్ అన్ని ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ వస్తాయండి. వీటిలో కలర్స్ and sizes.
Okay,
అలా కాదు ఇంకా మనకి బాక్స్ ఐటమ్ ప్రీమియంగా కావాలి అంటే ఇలా వస్తాయండి.
as it is fabric customizations లా ఉంటుంది ఇది.
ఎస్ ఎస్ ఇది కస్టమైజేషన్ పీస్లో ఉంటుంది కంప్లీట్గా. చూడండి, వర్క్ అంతా డీటెయిల్డ్గా వస్తుంది, నీట్గా వస్తుంది. లోపల కూడా మనకి can can lining కంప్లీట్గా వస్తుంది.
ఓకే, ఇలా వస్తుంది.
నైస్. ఓకే.
ఇదిగోండి, ఒకసారి ఈ పీస్ కూడా చూడండి.
అన్ని బాక్స్ ఐటమ్స్ నీట్.
ఎస్, ఇవన్నీ బాక్స్ ఐటమ్స్. వీడియోలో చూపించడానికి డిలే అవుతుందని నేను బాక్సెస్ తీస్తాను. ఇదిగోండి, కంప్లీట్ ఓపెన్ అవుతుంది. స్లీవ్స్ కూడా మనకి వర్క్స్ వర్క్ వస్తుంది, వాళ్ళు యాడ్ చేయించుకోవచ్చు. మోస్ట్లీ స్లీవ్లెస్ వేస్తున్నారు.
<chuckles>
ఇది ఓకే, ఇలా వస్తుంది.
బాగుంది, హెవీగా ఉంది. నెక్స్ట్ కమింగ్ Festivalsకి బాగుంటాయి.
చాలా yes yes new Year నైట్కి బాగుంటుంది, క్రిస్మస్కి బాగుంటుంది, పొంగల్కి బాగుంటుంది.
కొంచెం different item. పొంగల్కి కూడా బాగుంటుంది.
ఏది ఎలా ప్రిఫర్ చేసే వాళ్ళు అలా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి two thousand five hundred rupees పడుతుందండి dress, three piece set.
Okay. Yeah!
నాకు ఇంత హెవీగా కూడా వద్దు, కిడ్స్ అంత హెవీగా ఉంటే వేసుకోరు అనుకుంటే ఇదిగోండి.
కొంచెం సింపుల్. ఇది అగైన్ క్రిస్మస్కి కూడా సెట్ అవుతుంది.
ఎస్ ఎస్ ఇదిగోండి, నడుముకి ఎలాస్టిక్ వస్తుంది. ఇది వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి సెట్.
ఓహ్!
దుపట్టా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, రఫ్గా ఏమి ఉండదు నెట్ చూడండి. ఇదిగోండి. సో అన్ని ప్రైజెస్లో ఉన్నాయండి, మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఇప్పుడు మనకి వింటర్కి బేబీస్కి అండి, న్యూ బోర్న్ నుంచి ఇవి వచ్చేసి థర్టీ సిక్స్ మంత్స్ వరకు ఉంటాయి. ఇదిగోండి, ఇంకా కలర్స్ ఉన్నాయి, ఇంకా పీచ్ ఉంది, gold ఉంది, బట్ ప్రజెంట్ వీడియోకి కలర్స్ వరకు తీసాను.
హ్మ్.
ఇవి వచ్చేసి మనకి జస్ట్ త్రీ ట్వంటీ రూపీస్. అంటే లైక్ చూడండి, మనకి టాప్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా పట్టుకొని చూడండి మీరు,
చాలా బాగుందండి క్వాలిటీ అయితే. స్ట్రెచ్ కూడా ఉంది ఫ్యాబ్రిక్లో. కంఫర్ట్, సూపర్ కంఫర్ట్ పిల్లలకి.
చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇదిగో డైపర్ వేసినా కానీ చాలా హ్యాపీగా వేసేయచ్చు.
ఇప్పుడు ప్యాంట్స్లో ఎలాస్టిక్ రావట్లేదు మాక్సిమం, అంటే స్ట్రైట్ స్ట్రిప్ లా వస్తుంది. ఇవి మనకి ఎలాస్టిక్ తోటి
ఎస్ ఎస్ ప్యాంట్ అంతా కూడా వస్తుంది స్ట్రెచ్. సో వాళ్ళు ఎలా కూర్చొని ఆడుకున్నా, ప్లే ఏరియాకి వెళ్ళి ఆడుకున్నా, ఎలా అయినా వాళ్ళకి కంఫర్ట్ ఉంటుంది. ఇది ఇలానే ట్యాగ్తో పాటు ఇచ్చేస్తాం. Three twenty rupees any set.
బా
Colour options అయితే ఉన్నాయండి. సైజెస్ వచ్చేసి సిక్స్ మంత్స్ నుంచి థర్టీ సిక్స్ మంత్స్ వరకు.
ఓకే.
అండ్ మనకి ఇప్పుడు వింటర్కి ఇలా బాయ్స్కి గర్ల్స్కి హూడీస్ ఉన్నాయండి. హూడీస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయి, త్రీ ఫిఫ్టీలో కూడా ఉంటాయి హూడీస్.
హ్మ్.
వాళ్ళ ఏజ్ని పెడితే దాన్ని బట్టి మనం ఇద్దాం. అండ్ కొరియన్ కార్గోస్ ఇవి ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి.
ఓహ్! <chuckles>
లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్పాము.
అవును.
కుర్తాస్ కుర్తాస్ అంటే వీడియో అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గర ఎథనిక్ వేర్ లేదా బాయ్స్కి అంటారు, అందుకే శాంపిల్గా తీసాను కొన్ని.
<chuckles>
టీ షర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి స్వెట్ టీ షర్ట్స్ అండి బాయ్స్కి. ఫ్యాబ్రిక్ చూడండి, కంప్లీట్ సాఫ్ట్ ఉంటుంది.
వెల్వెట్లో ఇచ్చారు. స్ట్రెచబుల్ కూడా ఉంది.
లోపల స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది చూడండి, వెల్వెట్ అయినా కంప్లీట్గా.
ఓహ్!
సో బాయ్స్కి మేము కొంటే నచ్చరు అనేది లేదు, డెఫినెట్గా they will like it.
<chuckles> అవును.
చాలా స్ట్రెచ్ ఉంది.
చాలా స్ట్రెచ్ ఉంది.
ఎస్, ఇదిగోండి బేబీకి ఇప్పుడు ఈ వింటర్కి full rompers with cap.
Full set.
And ఇప్పుడు మన దగ్గర ఈ క్లియరెన్స్లో ఇలా కూడా ఉన్నాయండి, three piece sets with dupatta వస్తుంది. సో ఇవి మనకి ట్రిపుల్ నైన్ రూపీస్ పడతాయండి సెట్. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి బాయ్స్కి స్పోర్ట్ వేర్ అండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి కంప్లీట్గా ఇలా మనకి ఎలాస్టిక్ లాగా వస్తుంది, body fit.
Body fit with stretch ఉంటుంది.
దీంట్లోనే షార్ట్స్ కావాలన్నా ఉన్నాయి, అండ్ లేదు ఫుల్ బాటమ్ కావాలన్నా ఉన్నాయి. ఇది మనకి అప్ టు ఎం సైజ్ వరకు, అంటే కొంతమంది ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కిడ్స్కి హైట్ ఉంటారు కదా, వాళ్ళకి ఎం సైజ్ వరకు.
హెల్తీగా కూడా ఉంటారు కొంతమంది.
ఎస్, దీంట్లో ఇప్పుడు థర్టీ సైజ్ నుంచి ఎం సైజ్ వరకు ఆల్ సైజెస్ ఉంటాయండి. అండ్ గర్ల్స్ త్రీ పీస్ సెట్స్లో ఇది ఒక మోడల్.
అండ్ ఫ్రాక్స్, గర్ల్కి ఫ్రాక్ ఇప్పుడు టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి ఫుల్ స్లీవ్ కావాలి వింటర్కి, ఈ డిసెంబర్ వెకేషన్కి కావాలి అంటే ఇలా కూడా ఉంది.
హ్మ్.
ఓకే ఉన్నాయండి one piece two piece left కేటగిరీలో. సో ఇది వచ్చేసి మన దగ్గర ఇప్పుడు one year and two year sizes ఉన్నాయి, రిమైనింగ్ ఏ సైజెస్ లేవండి. ఓకే, అండ్ ఇవి కూడా ఇవి వచ్చేసి బిగ్ సైజ్ ఫ్రాక్స్ అండి. చూడండి, ఇది మనకి each and every butterfly stitch అయ్యి వస్తుంది. మీకు ప్రీవియస్గా కూడా చూపించాను వీడియోస్లో. చూడండి, మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ అన్ని బటర్ఫ్లైస్ మనకి స్టిచ్ చేసే వస్తాయి.
అవును.
అండ్ కలర్ వచ్చేసి ఓన్లీ లావెండరే ఉందండి, ఒక కలరే ఉంది.
<chuckles>
సో మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎథనిక్ స్టైల్ ఆఫ్ ఫ్రాక్ అండి. ఇది కూడా మన దగ్గర వన్ ఆర్ టూ పీసెస్ left ఉన్నాయి. సో ఇప్పుడు దివాళీ ఆర్ పొంగల్కి ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
పొంగల్‌కి బావుంటుంది.
ఇది వచ్చేసి హెవీ న్యూ ఇయర్ ఫ్రాక్ అండి. చాలా గెర వస్తుంది ఫ్రాక్.
న్యూ ఇయర్, క్రిస్మస్‌కి కూడా ఎక్కువ ఇలాంటి ఓన్లీ వైటే కాదు.
ఎస్ ఎస్ కొంచెం పెద్ద పిల్లలకి కావాలి అంటే కనుక ఇది, ఇవి చిన్న పిల్లల సైజెస్ లేవండి. లైక్ ఎయిట్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఆ సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఇలా శారీ ప్యాటర్న్ వస్తున్నాయండి కిడ్స్కి యాక్చువల్గా. ఇదిగోండి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి eight eight to ten years కిడ్కి వస్తుందండి సైజు. ఇది వచ్చేసి బ్లౌజు. ఇది వచ్చేసి మనకి ఇలా కంప్లీట్ శారీ స్టిచ్ అయ్యి వస్తుంది. జస్ట్ వాళ్ళు ఒక బాటమ్ వేసుకున్నట్టుగా వేసుకోవడమే, వాళ్ళు ఒక బాటమ్ వేసుకున్నట్టుగా వేసుకొని, ఎస్ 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 ఎగ్జాక్ట్లీ వాళ్ళు స్కర్ట్ వేసుకున్నట్టుగా వేసుకొని
ఓకే. స్కర్ట్ వేసుకున్నట్టు వేసేసుకుంటే ఈ పళ్ళుని చుట్టేసుకోవడం.
చుట్టేసుకోవడం. ఇది వచ్చేసి ఎస్ ఎస్ ఇది వచ్చేసి షోల్డర్ మీద వస్తుంది,
లేడీస్ వన్ మినిట్ సారీ ఎలా ఉంటుందో యాజ్ it is అదే ప్యాటర్న్. బో
ఇలా వచ్చేసి.
అండ్ రఫుల్ టైప్ వస్తుంది మొత్తం.
ఎస్ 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 దీంట్లో మనకి చిన్న బేబీ సైజెస్ అయిపోయాయండి, మళ్ళీ రీస్టాక్ అవుతాయి. ఇప్పుడు ఇవి వచ్చేసి మనకి thirty two, thirty four, thirty six, thirty eight, forty ఈ సైజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
హుహు.
మీకు ఈ డ్రెస్ కాదు ఏ డ్రెస్ అయినా మీకు నచ్చిందాన్ని స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైజెస్ అన్నీ అఫోర్డబుల్గానే ఉన్నాయి, అన్ని క్లియరెన్స్ సేల్లో ఉన్నాయని కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఇచ్చేస్తున్నాము. బట్ ఒక ఫ్రాక్ ఒక ఫ్రాక్ ప్రైస్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అనేసి కొన్నిటి ప్రైస్ మెన్షన్ చేయలేదు. బట్ పార్టీ వేర్ అన్నీ కాస్ట్ టు కాస్ట్ సేల్లోనే ఉన్నాయి. సింగిల్ పీస్ ఉన్నాయని మేము క్లియర్ అవుట్ చేసేస్తున్నాము. సో మీకు నచ్చిందాన్ని స్క్రీన్ షాట్ షేర్ చేయండి వాట్సాప్లో. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కే స్క్రీన్ స్క్రీన్ షాట్ పెట్టండి. Thank you.